ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ అందరికీ సాయిరాం. ఈనాటి తపోవన పారాయణంలో పదవ అధ్యాయము కాలాతీతాయ నమః. ఇందులో బాబా కాలాన్ని కుదించిన ఘట్టము, కాలాన్ని విస్తృతపరిచిన ఘట్టము తెలుసుకున్నాం. ఈనాడు కాలము ప్రదేశము ఏది నన్ను బంధింపజాలదు అనే విషయం గురించి తెలుసుకుంటాం. భగవాన్ బాబా ఒకసారి వెంకటగిరికి వెళ్ళి తిరిగి ప్రశాంతి నిలయం రాబోతుండగా నిలయములో నివాసమున్న ఒక వృద్ధురాలు తన స్వగ్రామమైన వాయిల్పాడు వెళ్ళింది. బాబా వెంకటగిరి నుంచి ప్రశాంతి నిలయం వచ్చే మార్గంలోనే ఆమె గ్రామం ఉంది. అందువల్ల స్వామి వచ్చేటప్పుడు స్వామిని తన ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇవ్వాలని ఆమె ఉద్దేశం. స్వామి అక్కడ నుంచి బయలుదేరే రోజు తెలుసుకుని ఆమె తన గ్రామం దగ్గర రోడ్డు పక్కనే స్వామి కారు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ నిలబడింది. కొంతమంది మనుషులను కూడా రాత్రి పగలు నియమించింది. ఎంత సమయం గడిచినప్పటికీ స్వామి కారు ఆ మార్గంలో రానే లేదు. పైగా స్వామి ప్రశాంతి నిలయం చేరారనే వార్త విని ఆమె నిలయం చేరుకుంది. ఆ సమయంలో బాబా మొదటి అంతస్తు వరండాలో నిలబడి క్రింద నిలబడ్డ వారితో మాట్లాడుతున్నారు. అప్పుడు ఆ వృద్ధురాలు గబగబా వచ్చి పెద్దగా, స్వామి, మా వాయల్పాడు గ్రామం దగ్గర నేను మా మనుషులు నిలబడి ఉన్నాం. మీ కారు మా గ్రామం మీదుగా ఎప్పుడు వచ్చింది? మేము రాత్రి పగులు అక్కడే ఎదురు చూస్తున్నామే. ఆ దారిలో ఏ కారు రాలేదు. మీరు ఎలా వచ్చారు అన్నది. అప్పుడు స్వామి ఆమె స్థితిని చూసి పకా పకా నవ్వసాగారు. అందరూ అలాగే మేడపైనున్న స్వామిని చూస్తున్నారు. అంతలోనే ఆ నవ్వు వారి ప్రక్కనే వినబడింది. స్వామి మేడ మీద కాక క్రింద వారి ప్రక్కనే నిలబడి నవ్వుతున్నారు. మేడపైనున్న స్వామి కిందకు ఎప్పుడు ఎలా వచ్చారో ఎవ్వరికీ అర్థం కాలేదు. చూడు, అక్కడ నుంచి ఇక్కడకు ఎలా వచ్చానో చూశావు కదా. ఇలా నేను చేయగలిగినప్పుడు నా కారు నేను మీకు కనబడకుండా మీ గ్రామాన్ని దాటి రాలేమా? కాలము ప్రదేశము ఏది కూడా నన్ను బంధింపజాలదు అన్నాడు భగవాన్ బాబా.
అనేక రూప రూపాయ. ఒకసారి భగవాన్ బాబావారు కొడైకెనాల్లో భక్తులతో ఉన్నప్పుడు తమ పడక మీద నుండి హఠాత్తుగా లేచి నిలబడి కాల్చవద్దు అంటూ పడకపై పడిపోయారు. ఆ సమయంలో బాబా తన స్థూల శరీరాన్ని వదిలిపెట్టిన కారణంగా ఆ శరీరం కొయ్యబారిపోయింది. ఒక గంట తర్వాత మరల ఆ శరీరం చైతన్యవంతమైంది. అప్పుడు బాబా కళ్ళు తెరచి భోపాల్లో ఒక చిరునామా చెప్పి వారికి గాబరా పడవద్దు, రివాల్వర్ నా దగ్గర ఉంది బాబా అని అర్జెంటుగా టెలిగ్రామ్ పంపమని అన్నారు. అప్పుడు సచ్చిదానంద స్వామి బాబాతో, స్వామి, రివాల్వర్ అనే పదం ఉంటే పోస్టాఫీస్ వారు టెలిగ్రామును అంగీకరించరు, కాబట్టి ఇన్స్ట్రుమెంట్ అనే పదము వాడదాము అన్నారు. స్వామి సరేనన్నారు. టెలిగ్రామ్ పంపటం జరిగింది. కానీ భక్తులకు అసలు ఏమి జరిగిందో తెలియలేదు. నాలుగు రోజుల తర్వాత భోపాల్ నుంచి ఒక జాబు వచ్చింది. ఆ జాబును భక్తులకియగా భక్తులు దానిని చదివి విషయమంతా తెలుసుకుని ఆశ్చర్యానందాలను పొందారు. ఆ విషయం ఏంటంటే, భోపాల్లో ఒక సైనికాధికారి ఉన్నాడు. అతడు రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొని పేరు పొందినవాడు. కానీ అక్కడ జరుగుతున్న ఆ రాష్ట్ర పునర్నిర్మాణ కార్యక్రమాలలో సర్వ సైన్యాధికారులు కొత్త వారికి ఎక్కువ ప్రాముఖ్యమునిచ్చి పాత వారిని నిరాదరించడం వల్ల ఆయన జీవితం మీద విరక్తి కలిగింది. ఆ సమయంలో ఆయన భార్య పుట్టింటికి వెళ్ళి ఉన్నది. అందువల్ల ఆ సమయంలో తనను ఊరడించేవారు కూడా ఎవ్వరూ లేకపోవడంతో ఆ ఆఫీసరు ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. రివాల్వర్ సరిగా ఉన్నది లేనిది చూడడానికి ముందు ఒకసారి పేల్చి చూశాడు. పేలింది. రెండవ కాల్పుతో తన ప్రాణం తీసుకొనబోతుండగా ఇక్కడ కొడైకెనాల్లో స్వామి కాల్చవద్దు అని బిగ్గరగా అరిచారు. వెంటనే అక్కడ భోపాల్లో ఆ ఆఫీసులు ఇంటి గది తలుపులు తెరవబడింది. ఎదుట కాలేజీలో తనతో కలిసి చదువుకున్న ప్రాణ స్నేహితుడు, అతని భార్య, వెనుక ట్రంకు పెట్టి మోసుకు వచ్చిన కూలీ ఉన్నారు. ఆ మిలిటరీ ఆఫీసరు వారిని చూడగానే గబగబా గదిలోకి వెళ్ళి రివాల్వర్ దాచిపెట్టి స్నేహితునికి ఆతిథ్యం ఇవ్వడం కోసం నవ్వుతూ ఎదురు వచ్చాడు. ఆ స్నేహితుడు అతనితో కాలేజీలో చదువుకునే రోజుల్లోని విషయాలు మాట్లాడుతూ ఆనందం కలిగించాడు. మధ్య మధ్య అతని భార్య కూడా మాట్లాడుతూ ఆ అధికారికి ఆనందం కలిగించింది.
క్రమంగా ఆ మిలిటరీ ఆఫీసరు దుఃఖం పోయింది. ఇంతలో ఆ అధికారి ఇంట్లో ఆతిథ్యం ఇవ్వడానికి గృహిణి ఇంట లేకపోవడం తెలుసుకుని వారు అక్కడ నుంచి మరొక స్నేహితుని ఇంటికి వెళ్తామని, మరొకసారి తప్పక వస్తామని ఎంత బలవంతం చేసినా వినకుండా బయలుదేరారు. వారు ముగ్గురు వెళ్ళిన తర్వాత ఆ మిలిటరీ ఆఫీసరు గదిలోకి వెళ్ళి చూస్తే ఆ రివాల్వరు కనిపించలేదు. ఎంత వెతికినా దొరకనే లేదు. ఇంతలో అతనికి సత్యసాయి బాబా వారు గుర్తుకొచ్చారు. ఇది వరలో అతడు పుట్టపర్తి వచ్చి బాబాను దర్శించుకున్నాడు. అతని భార్య బాబా భక్తురాలు. అందువల్ల ఇది బాబా లీల ఏమో అనుకున్నాడు. వెంటనే ఇంటికి తాళం వేసి ఆ వచ్చిన స్నేహితుడు చెప్పిన కుటుంబం ఉన్న ఇంటికి వెళ్ళి విచారిస్తే తమ ఇంటికి ఎవరూ రాలేదని ఆ ఇంటి యజమాని చెప్పాడు. ఇంటికి తిరిగి రాగా అప్పుడే టెలిగ్రామ్ వచ్చింది. గాబరా పడొద్దు, ఆ పరికరము నా దగ్గర ఉన్నది బాబా అని కొడైకెనాల్ నుంచి వచ్చిన ఆ అర్జెంటు టెలిగ్రామ్ చూసి అతడు పశ్చాత్తాపం చెంది బాబా వారి కృతజ్ఞతా సూచకంగా జరిగిన విషయమంతా వ్రాయగా అప్పుడు బాబా భక్తులకు అందరికీ జరిగిన సంఘటన పూర్తిగా తెలిసింది. తన భక్తుల్ని రక్షించడం కోసం సత్యసాయి భగవానుడు మువ్వురి రూపాలను ధరించి వెళ్ళి అతనిని ఆపద నుంచి కాపాడిన విశిష్టమైన సంఘటన ఇది. ఏకోహం బహుశ్యాం అంటే ఇదే. కాలము స్వామికి అధీనమై ఉంటుందనే విషయం దీనిని బట్టి మనకు స్పష్టమవుతుంది. ఆశ్చర్యం కలిగించే లీల. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ప్రాంతాలలో జరిగిన సన్నివేశం ఇది. బెంగళూరులో స్వామి కాలేజీ హాస్టల్లో పద్నాలుగు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఒకరోజు రాత్రి సత్యసాయినాథుడు ఆ హాస్టల్కు వచ్చారు. విద్యార్థులంతా చాలా ఆనందంగా గబగబా స్వామి సన్నిధికి వచ్చి నిలబడ్డారు. స్వామిని చూస్తూ వారంతా అలా ఆనందంగా ఉన్న ఆ సమయంలో కరెంటు పోయింది. అప్పుడు స్వామి నిదానంగా ముందుకు నడిచి అక్కడ నిలబడిన విద్యార్థితో మెల్లగా, అతుల్, నీకు ఒకటి ఇస్తాను, చేపట్టు అన్నారు. అతుల్ అని ఆ విద్యార్థి చెయ్యి ముందుకు చాచాడు. స్వామి అతని చేతిలో ఒక లడ్డు పెట్టారు. అప్పుడు స్వామి అతనితో మృదువుగా మెల్లగా, ఎవ్వరికీ చూపించకు, చెయ్యి వెనక్కి పెట్టుకో అన్నారు. అతడు చెయ్యి వెనక్కి పెట్టుకున్నాడు. ఇంతలో కరెంట్ వచ్చింది. లైట్లు వెలిగాయి. అతడు చూశాడు. ఆశ్చర్యం కలిగించే విధంగా మొత్తం పద్నాలుగు వందల మంది విద్యార్థులు తమ చేతులు వెనక్కి పెట్టుకుని ఉన్నారు. అందరి చేతులలోనూ లడ్డూలున్నాయి. అది స్వామి అంటే. ఆశ్చర్యంతో దిగ్భ్రాంతులు కావడమే కానీ వ్యాఖ్యానించడానికి వాక్కు మనసులకు శక్తి ఎక్కడిది? యతో వాచే నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్నారు. అందుకే ముద్దనహల్లిలో పుట్టపర్తి నుంచి బెంగళూరు వెళ్లే దారిలో ముద్దనహల్లి దగ్గర స్వామి స్కూల్ ఒకటి ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి నెలలో ఆ పాఠశాల వార్షికోత్సవం జరగబోతున్నది. ఆ ఉత్సవానికి అసలు ఉపాధ్యాయులు, విద్యార్థులు పుట్టపర్తి వచ్చి స్వామిని ముద్దనహల్లి రమ్మని ఆహ్వానించారు. స్వామి తప్పకుండా వస్తానని చెప్పారు. అందరూ స్వామి కోసం ఎదురు చూశారు ఎదురు చూశారు. స్వామి రానే లేదు. సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల నృత్యాలు మొదలైనవి జరిగాయి. కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. తర్వాత చూస్తే నృత్య ప్రదర్శన సమయంలో తీసిన ఒక ఫోటోలో ఒక విచిత్రం పడింది. పిల్లలు నృత్యం చేస్తుండగా వారి మధ్య స్వామి నిలబడినట్లు ఆ ఫోటోలో ఒక్క చోట కాదు, ఐదు చోట్ల నిలబడినట్లుగా ఉంది. ఆ కార్యక్రమానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జిగా ఉన్న ఒక డాక్టర్ వెళ్ళారు. ఆయన ఆ ఫోటోలు తీసుకుని వచ్చి స్వామికి చూపిస్తే స్వామి నవ్వుతూ ఫోటోగ్రఫీ ట్రిక్ అన్నారు. అప్పుడు ఆ డాక్టర్, కాదు స్వామి, ఇది స్వామి దివ్య లీల, దయతో ఈ ఫోటోపై సంతకం చెయ్యండి అన్నారు. స్వామి చిరునవ్వులు చిందిస్తూ ఆ సన్నివేశాన్ని నిర్ధారణ చేసినట్లుగా ప్రేమతో బాబా అని సంతకం చేశారు. అట్టి బహురూపధారికి అనేక అనేక అభివందనాలు. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి. ఇది అధ్యాయము సంపూర్ణ.